ను కలిశారు మల్లారెడ్డి. నిన్న వేం నరేందర్ రెడ్డిని కలవడంపై వివరణ ఇచ్చినట్టు తెలుస్తుంది. కేవలం కాలేజీల కూల్చివేతపైనే వేం నరేందర్ రెడ్డితో మాట్లాడానంటున్నారు మల్లారెడ్డి. పార్టీ మారే ఉద్దేశం లేదని, కేసీఆర్ వెంటే ఉంటారని క్లారిటీ ఇచ్చారు మల్లారెడ్డి. తన కుటుంబం నుంచి ఎంపీగా ఎవరూ పోటీ చేయరన్నారు మల్లారెడ్డి. పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపించుకుంటామని కేటీఆర్ కు చెప్పారు మల్లారెడ్డి. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. అయితే అనూహ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కలిసి తన కుటుంబం నుంచి ఎవరూ పోటీ చేయరని చెప్పడం ఆసక్తికరంగా మారింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, నిన్న వేం నరేందర్ రెడ్డిని కలిశారు మల్లారెడ్డి, ఈ రోజు కేటీఆర్ ని కలిశారు. పైగా మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డి పోటీ చేయరు అని కూడా క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎలా అర్థం చేసుకోవాలంటారు దీన్ని?
కంప్లీట్ గా మారిపోయారని చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు మల్కాజ్గిరి టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించారు. తన కుటుంబానికి ఇస్తే ఖచ్చితంగా గెలిచి తీసుకొస్తామంటూ పోరాటం చేశారు. ఈ నేపథ్యంలో ఆల్మోస్ట్ మల్లారెడ్డి కన్ఫర్మ్ అయిపోయింది. మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి పోటీలో ఉంటారు, భద్రారెడ్డి పోటీ చేస్తారన్న విషయం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. ఈ నేపథ్యంలోనే మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజీల్లో బఫర్ జోన్ లో అక్రమ కట్టడాలు ఉన్నాయని, అదేవిధంగా మల్లారెడ్డి అల్లుడు మొన్న ఎమ్మెల్యే గెలిచినటువంటి రాజశేఖర రెడ్డికి సంబంధించిన ఎంఎల్ఆర్ ఇన్స్టిట్యూషన్స్ లో కూడా కొన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయని వాటి కూల్చివేత దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. వాటిని కొన్ని బిల్డింగ్స్ ని కూల్చివేసింది కూడా. ఈ సందర్భంలోనే ఆ విషయం మాట్లాడడానికి, ఆ కూల్చివేతలు ఆపాలి, అవి అక్రమ కట్టడాలు కాదు, బఫర్ జోన్ లో లేవు అంటూ చెప్పడానికి, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి వెళ్ళినట్లుగా మల్లారెడ్డి చెప్తున్నారు. అందుకోసమే వేం నరేందర్ రెడ్డిని కలిశాను, సీఎం ని కలవడానికి ప్రయత్నించలేదు. వేం నరేందర్ రెడ్డి కలిసి పరిస్థితి వివరించాను. అంతకుముందు డిప్యూటీ సీఎం భట్టిని కలవడానికి కూడా ప్రయత్నించాను, కానీ పార్టీ మారట్లేదు. అయితే నిన్న ఎప్పుడైతే వేం నరేందర్ రెడ్డి ఇద్దరు రాజశేఖర రెడ్డి అదేవిధంగా మల్లారెడ్డి కలిశారో అప్పటి నుంచి కూడా విపరీతంగా ప్రచారం జరుగుతుంది. ఇద్దరు పార్టీ మారుతున్నారు, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారనే విపరీతమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం కేటీఆర్ దగ్గరికి వెళ్ళి మేము పార్టీ మారట్లేదు, పార్టీలో కొనసాగుతున్నామని చెప్పడంతో పాటుగా మేము పోటీకి దూరంగా ఉంటామనే విషయాన్ని కూడా చెప్పారు. మల్కాజిగిరిలో తన కుటుంబ సభ్యులు ఎవరు కూడా పోటీ చేయడం లేదు. ప్రస్తుతానికి పోటీ చేయడానికి ముందుకు వచ్చినటువంటి నా కొడుకు భద్రారెడ్డి కూడా మళ్ళీ ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నారు. కాబట్టి వేరే ఎవరికి టికెట్ ఇచ్చినా దగ్గరుండి గెలిపించుకుంటాం, అన్ని విధాలుగా అక్కడ ఉండి ప్రచారం చేస్తాము, కానీ మేమైతే పోటీ చేయట్లేదనే విషయాన్ని కూడా ఆయన చెప్పారు. దీనిపైన కూడా రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. పోటీకి ఎందుకు దూరంగా ఉన్నారు, నిన్న మొన్నటి వరకు టికెట్ అడిగినటువంటి మల్లారెడ్డి ఈ రోజు స్వయంగా ఆయనే కేటీఆర్ దగ్గరికి వెళ్ళి తన కుటుంబం పోటీకి దూరంగా ఉంటుందని చెప్పాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? కాలేజీల్లో జరుగుతున్నటువంటి కట్టడాల విషయంలోనే దూరం వెళ్ళారా? ఎంపీగా పోటీ చేసినట్లయితే ఇంకా ప్రచారము, దాంతో పాటు ఎంపీగా కాంగ్రెస్ పార్టీతో ఫైట్ చేస్తే ఇంకా కొంత ప్రభుత్వం నుంచి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందా, ఎందుకోసం వెనక్కి వెళ్ళాడు అనేది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ రోజు అయితే క్లారిటీ ఇచ్చారు, తన పార్టీ అయితే మారడం లేదు, కానీ పోటీకి అయితే దూరంగా ఉంటున్నా అనే విషయాన్ని కేటీఆర్ చెప్పారు. కేటీఆర్ ని వేరే క్యాండిడేట్ ని ఎవరికైనా అవకాశం ఇస్తే దగ్గరుండి అన్ని రకాలుగా ఆయనకు తోడ్పాటు అందించి గెలిపిస్తామనే విషయాన్ని కూడా క్లారిటీ ఇచ్చామని స్వయంగా మల్లారెడ్డి చెప్తున్నారు.
Right, thank you Rakesh.